Defending champion Royal Challengers Bengaluru మరోసారి టైటిల్ విజేతగా నిలిచేందుకు ఆక్షన్ స్ట్రాటజీని రెడీ చేసుకుంటుంది. లాస్ట్ ఇయర్ ఇంప్రెస్ చేయని ప్లేయర్స్ పైన ఆర్సీబీ వేటు వేయబోతుంటే ఆర్సీబీ జట్టు ఖచ్చితంగా రిలీజ్ చేసే ఫైవ్ మెంబర్స్ ప్లేయర్స్ ఎవరో ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఆర్సీబీ జట్టు ఖచ్చితంగా రిలీజ్ చేసే ప్లేయర్స్ ఎవరని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఆర్సీబీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి friends. First player Liam Livingstone. ఎనిమిది పాయింట్ ఏడు ఐదు కోట్ల ధరకైతే ఇతన్ని జట్లోకి తీసుకోగా తన ప్రైస్కి తగ్గ పర్ఫార్మెన్స్ అయితే లియామ్ లివింగ్స్టోన్ ఇవ్వలేకపోయాడు. పూర్ పర్ఫార్మెన్స్ కారణంగానే మిడ్ సీజన్లో ఆర్సీబీ జట్టు ప్లేయింగ్ ఎలెవెన్ నుంచి ఇతన్ని తప్పించింది. టెన్ మ్యాచెస్ ఆడిన అతను వన్ హండ్రెడ్ ట్వెల్వ్ రన్స్ చేస్తే బౌలింగ్లో కూడా పూర్తిగా తెలిపాడు. టూ వికెట్స్ మాత్రమే తీశాడు. దీంతో ఆర్సీబీ జట్టు వచ్చే సీజన్ కోసం ఇతన్ని కంటిన్యూ చేసే అవకాశాలు లేవు. ఖచ్చితంగా ఆర్సీబీ రిలీజ్ చేసే first player Liam Livingstone. Second player Mayank Agarwal. Devdutt Padikkal injury అవడంతో అతనికి రిప్లేస్మెంట్గా మయాంక్ అగర్వాల్ అయితే జట్టులోకి వచ్చాడు. ఫోర్ మ్యాచెస్ ఆడిన Mayank Agarwal ninety four runs చేస్తే స్ట్రైక్ రేట్ అనేది వన్ ఫార్టీ ఎయిట్గా ఉంది. అయితే దేవదత్ పడిక్కల్ మళ్ళీ ఇంజురీ నుంచి కోలుకొని జట్టులోకి వచ్చే అవకాశం ఉండడంతో మయాంక్ అగర్వాల్ని తిరిగి జట్టులోకి అయితే కొనసాగించే అవకాశాలు లేవు. థర్డ్ ప్లేయర్ లుంగి ఎంగిడి. ఒక కోటి బేస్ ప్రైస్తో టీంలోకి ఇతన్ని తీసుకోగా ఆడించే అవకాశం అయితే రాలేదు ఆర్సీబీ జట్టుకు. అయితే జోష్ హజిల్వుడ్ గాయపడడంతో రెండు మ్యాచ్లు మాత్రమే ఆడే ఆడాడు లుంగి ఎంగిడి. టూ మ్యాచెస్లో ఫోర్ వికెట్స్ పడగొట్టాడు. ప్రస్తుతం ఆర్సీబీ జట్టు ప్రణాళికలో లుంగి ఎంగిడి లేకపోవచ్చు. లుంగి ఎంగిడిని కూడా ఆర్సీబీ జట్టు ఖచ్చితంగా రిలీజ్ చేసే ప్లేయర్ అయితే కనిపిస్తున్నాడు. ఫోర్త్ ప్లేయర్ రసిక్ సలాందార్. ఈ జమ్మూ కాశ్మీర్ పేసర్ కోసం ఆర్సీబీ ఆశ్చర్యకంగా ఆరు కోట్లు అయితే చెల్లించింది. అయితే రెండు మ్యాచ్లు మాత్రమే ఆడించింది. సో రెండు మ్యాచ్లు కూడా ఇంప్రెస్ చేయలేకపోయాడు రసిక్ సలాందార్. సో ఆరు కోట్ల ధర అనేది చాలా ఎక్కువ. ఈ ధరలో ఇంకొక మంచి బౌలర్ని అయితే ఆర్సీబీ జట్టు కొనడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి రిలీజ్ చేస్తే ఆరు కోట్ల ప్రైస్ మనీ అనేది మనకు పర్స్ మనీ అనేది పెరగబోతుంది కాబట్టి రసిక్ సలాందార్ను కూడా జట్ల నుంచి విడుదల చేయబోతుంది. ఫిఫ్త్ ప్లేయర్ స్వప్నిల్ సింగ్. యాభై లక్షలు చెల్లించి ఇతన్ని జట్టులోకి తీసుకుంటే ఒక్క మ్యాచ్ కూడా ఆడించలేకపోయింది ఆర్సీబీ జట్టు. సో జట్టు కాంబినేషన్లో ఇతను సెట్ అయ్యే అవకాశం లేకపోవడంతో ఇతన్ని కూడా విడుదల చేయబోతుంది. మొత్తంగా లియామ్ లివింగ్స్టోన్ నుంచి తొమ్మిది కోట్లు, లుంగి ఎంగిడి ఒక కోటి, రసిక్ సలాందార్ ఆరు కోట్లు, పదిహేను కోట్లు వరకు అయితే ఆర్సీబీ జట్టు ఖచ్చితంగా రిలీజ్ చేసే ప్లేయర్ల ద్వారా అయితే పర్స్ మనీని పెంచుకునే అవకాశాలు ఉన్నాయి. ఫ్రెండ్స్, ఆర్సీబీ ఖచ్చితంగా రిలీజ్ చేసే ప్లేయర్స్ ఎవరైనా మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ IPL అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్.